నమస్తే. bjp పార్టీలో చూసుకున్న మనం రీసెంట్గా ఇటు ఈటెల వర్సెస్ bandi sanjay అని చెప్పేసి వర్గపోరు నడుస్తుంది అని చెప్పేసి కూడా మనం చూసుకున్న పరిస్థితి. అండ్ అలాగే చాలా మంది హుజురాబాద్ సంబంధించిన ప్రజలందరూ సో ఈటెల అన్న మా పరిస్థితి ఏంది అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి ధర్నా కూడా చేసిన నేపథ్యంలో ఇటు ఏమంటారు అంటే చాలా మంది ఇటు బండి సంజయ్కి సంబంధించిన వర్గం ఏమో లేదు పైసలు ఇచ్చి గ్రామాలకు పైసలు ఇచ్చి పిలిపించుకున్నారని చెప్పేసి ఈ విధంగా కమెంట్స్. అండ్ ఇంతకుముందే జస్ట్ కొంచెం కొద్దిసేపటికి ముందే padi kaushik reddy కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. సో మాట్లాడదాం వీటన్నిటిపై అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ప్రధాన ఈటెలకు అతి అత్యంత సన్నిహితమైన వ్యక్తి, ప్రధాన అనుచరుడు అనుకోవచ్చు మనం. సో గడ్డం సాయి గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఏంది అసలు ఈ వర్గపోరు నడుస్తుంది? మీరు ఎప్పటి నుంచో ఈటల ఈటల రాజేందర్ గారితో ట్రావెల్ చేస్తా ఉన్నారు, మీరు హుజురాబాద్ నుంచి ఎప్పటి నుంచో చూ చూస్తా ఉన్నారు. సో ఏం జరుగుతుంది? నిజంగా వర్గపోరు జరుగుతుందా లేకుంటే ఈటలకు సంబంధించిన వాళ్ళు bjp నాయకుల్ని కోవట్లు కానీ చెప్పేసి సపరేట్ చేస్తా ఉన్నారు అంటే ఏం జరుగుతుంది అసలు?
అంటే భారతీయ జనతా పార్టీలో ఏదైనా ఎప్పుడైనా ఎలాగైనా సాధ్యం అవుతూ ఉంటుంది. అంటే మనం గతం చూసుకుంటుంటే భారతీయ జనతా పార్టీలో ఒక సీనియర్ నాయకుడిగా భారతీయ జనతా పార్టీకి ఈటల రాజేందర్కే ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మనం గమనించాల్సింది అంటే అంతర్గత పోరు అనేది తప్పకుండా ప్రతి పార్టీలో ఉంటుంది. ఈరోజు మనం చూస్తూ ఉంటుంటే అటు కవిత కానీ, ktr కానీ, మరి హరీష్ రావు కానీ వాళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి పోరు, ఇంటి పోరు మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా రేవంత్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి మధ్యలో జరుగుతున్న అంతర్పోరు చూస్తూనే ఉన్నాం. సో ఈ విధంగా అంతర్యుద్ధం ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఒక పదవి ఆశించిన వాళ్ళు ఒకరు ఉంటారు, అది రాలేని వాళ్ళు ఇంకోరు ఉంటారు. ఈ విధంగా కొంతవరకు ఉంటుంది. అది ఈవెన్ అది డివిజన్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే దేశ స్థాయి వరకు ఆ పోరు అనేది కంపల్సరీ ఉంటుంది. అది ఉంటేనే పోటీతత్వం అనేది కనిపిస్తుంది, అది లేకపోతే పోటీ లేనట్టే. సో అది జరుగుతూ ఉంటుంది. ఆ మిగతా విషయాలు ఏమైనా ఉంటే పార్టీ అధిష్టానం చూస్తుంది, అధిష్టానం వాళ్ళు మా కూర్చొని మాట్లాడతారు, అది జరుగుతుంది అని నేను అనుకుంటా ఉన్నాను. ఆ విషయం వరకు అయితే అది మాట్లాడాలి.
కానీ ఇటు bandi sanjay bandi sanjay padi kaushik reddy ఇద్దరు వేరే వేరే పార్టీ వ్యక్తులు అయినప్పటికీ సో ఆయన ఎమ్మెల్యే ఎంపీ కూడా సో ఒకటే కార్లో దిగడం, ఒకటే కార్లో మాట్లాడుకోవడం, అండ్ అందులో ప్రధానంగా ఈ ఈటల రాజేందర్ గురించి ప్రస్తావించడం ఇవన్నీ కూడా చేస్తున్నారు అని చెప్పి హుజురాబాద్ ఉన్న ప్రజలు వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు.
అంటే ఇప్పుడు హుజురాబాద్ ప్రజలు అక్కడ భాగోదం గుర గురవడం ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు కొన్ని ఏళ్ళ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఈటల రాజేందర్కి అంటగట్టుకుని ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు గతంలో kcr పెట్టినటువంటి ఎన్ని హింసలు పెట్టినా కూడా వాటిని తట్టుకొని ఈటల రాజేందర్ గారితో పాటు ఉన్నారు కాబట్టి, తదనంతరం bjpలోకి వచ్చిన తర్వాత ఆ bjpలోకి వచ్చిన తర్వాత కూడా మాకు మరి పదవులు వస్తాయో రావో, రేపు ఈటల రాజేందర్ గారు ప్రెసిడెంట్ కాలేకపోయారు, మరి పదవులు వస్తాయో రావో అంటే అలా కాదు, భారతీయ జనతా పార్టీనే ఉండాలి, మనం భారతీయ జనతా పార్టీ ఉంటాము, తప్పకుండా అందరికి పదవులు వచ్చే విధంగా చూద్దాం. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీతో బీఫామ్లు ఇప్పించే బాధ్యత నాదే, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ గెలిపించే బాధ్యత కూడా నాదే. నాకు వేరే ఎన్నికలు లేవు, భారతీయ జనతా పార్టీలో నాకు ఉన్న ఎన్నికలు హుజురాబాద్లోనే ఉన్నాయి. తప్పకుండా అందరిని గెలిపించుకోవడానికి భుజస్కంధాల మీద వేసుకుంటా అంటే అర్థం ఏంటి, పార్టీ నిలబెట్టడానికి కదా ప్రయత్నం చేస్తూ ఉంది. సో పార్టీ నిలబెట్టడానికి ఈటల రాజేందర్ గారు అందరినీ గెలిపించుకొని వస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆ నియోజకవర్గానికి అతని సంబంధం లేదనే మాట కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి విషయంలోనే కానీ, లేకపోతే రాజకీయంగా కానీ, లేకపోతే ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఉద్యోగాలు ఇప్పించడం కానీ, యువకులను పట్టించుకోవడం విషయంలో కానీ, మహిళలను పట్టించుకోవడం విషయంలోనే కానీ, లేకపోతే అనేక విషయాలలో ఎవరికి సేవా కార్యక్రమం చేసిన, ఇప్పుడు చావు పోతున్నాడు అనుకోండి, ఆ ఏరియా పోతున్నప్పుడు ఈరోజు గతంలో ఈ గత వారంలో ఎవరెవరు చనిపోయారు, వాళ్ళు ఎవరెవరిని పరామర్శించాలి, ఎవరెవరికి డబ్బులు పంపించాలి, ఎవరెవరు కాలేజీ ఫీజులు కట్టాలి అనుకున్నటువంటి వ్యక్తిత్వం ఆయన ఈ రోజు కూడా ఈ రోజు కూడా. సో అలాంటి వ్యక్తిత్వం కాబట్టి అతను కనెక్ట్ అవుతారు డెఫినెట్గా. ఆ ఉద్దేశంతోనే వారు రావడం జరిగింది. మనము ఈటల రాజేందర్ గారికి ప్రెసిడెంట్ పదవి రాలేదు అనే నెక్స్ట్ డే రోజు కూడా బీసీ కులాలు చాలా పెద్ద ఎత్తున ఈటల రాజేందర్ గారి ఇంటికి వచ్చి వారు ఒకటే చెప్పారు, నాకు మీరు సంఘీభావం చెప్పడం చాలా సంతోషంగా ఉంది, కానీ విషయం ఏంటంటే డెఫినెట్గా భారతీయ జనతా పార్టీలో ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలు అయితే అనేది మనం చూస్తూ ఉన్నాం అనేక విషయం. ఎస్పెషల్లీ మహారాష్ట్రలో మనం చూసుకుంటే ఫెర్నాండెస్ గారు సీఎం సీఎం ఉండే, ఏకనాథ్ షిండే గారు సీఎం అయ్యారు. మరి ఏకనాథ్ షిండే గారు కూడా ఫెర్నాండెస్ గారిని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం చేసిరు ఆ రోజు. అంటే ఒక సీఎంని తీసుకొచ్చి డిప్యూటీ సీఎం చేయడం జరిగింది. అది మళ్ళీ తర్వాత ఏం జరిగింది, మళ్ళీ ఫెర్నాండెస్ గారిని సీఎం చేయడం జరిగింది. అంటే ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉంటుంటుంది. అది కంపల్సరీ భారతీయ జనతా పార్టీలో వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క నాయకత్వాన్ని బట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ గౌరవిస్తుంది, దానికి సముచిత స్థానం కలిగిస్తుంది అని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను.
అండ్ ఇంకోటి చెప్తున్నాం, మనం మొన్న చూసిన హుజురాబాద్ ప్రజలందరూ రెండు వందల కార్లు వేసుకొని వచ్చారు అండ్ వాళ్ళు స్వయంగా మేము పైసలు పెట్టుకుని వాళ్ళు చెప్తా ఉంటే ఇంకోవైపు వాదన ఏమి వినిపిస్తుంది, ఈటెల రాజేందర్ గారు ఊరికి ఇరవై ఐదు వేలు చొప్పున కావచ్చు, ఇప్పుడు వాళ్ళని ఈటెల రాజేందర్ గారు కావాలని పిలిపించారు అని చెప్పి ఈ విధంగా కూడా వినిపిస్తుంది. ఏమంటారు?
ఈటల రాజేందర్ గారు పైసలు ఇస్తే రావాల్సినంత అవసరం హుజురాబాద్ ప్రజలకు లేదు. ఎందుకంటే హుజురాబాద్ ప్రజలు ఎంత ఏడుస్తున్నారో మాకు తెలుసు. ఎందుకంటే అనవసరంగా ఓడగొట్టుకున్నాము, బాధపడ్డాము, ఆ విధంగా మనం ఈరోజు బాధపడతా ఉన్నాం, మనం పట్టించుకున్న నాదులు ఎవరు లేకుండా అయిపోయారని చెప్పేసి ప్రజల్లో వాళ్ళందరూ కూడా ఒక బాధ ఉంది. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో నేను చాలా తీవ్ర స్థాయిలో కింది స్థాయి దాకా పనిచేసినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు ప్రతి వ్యక్తితోని, యువకులతోని కానీ పెద్ద మనుషులతో కానీ నాకు కనెక్ట్ ఉంది కాబట్టి చెప్తా ఉన్నాను. వాళ్ళందరూ కూడా చాలా బాధపడతారు, మా సార్ని హుజురాబాద్ పంపించండి, హుజురాబాద్ పంపించండి అని చెప్పేసి బాధపడతా ఉన్నారు. సో దాంట్లో భాగంగానే సార్కి అన్యాయం జరిగిందని ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ రావడం జరిగింది తప్ప ఈటల రాజేందర్ గారు పైసలు ఇస్తే రావాల్సినంత పరిస్థితి ఈటల రాజేందర్ గారికి లేదు. అలాంటి వ్యక్తిత్వం కూడా ఈటల రాజేందర్ గారిది కాదు.
సో ఇక్కడ padi kaushik reddy ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఇటు brs పార్టీని మోసం చేసారు, సో ఇప్పుడు bjp పార్టీని కూడా మోసం చేస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా చేశారు. అండ్ అలాగే కుల ప్రస్తావన కూడా, అంటే ఈటెల రాజేందర్ మీ కొడుకు పేరు మీ మనమని పేరు రెడ్డి అని ఎందుకు పెట్టుకురు అని చెప్పి బీసీ నాయకులు కేవలం రాజకీయం కోసం యూజ్ చేసుకున్నారు, ఈ విధంగా తను మాట్లాడడం జరుగుతుంది. ఏమంటారు?
padi kaushik reddy రాజకీయంగా పాడెక్కే సమయం వచ్చేసింది. అదేమైందా, ఆడొక పిచ్చి కుక్క, వాడి గురించి ఎంత మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేని కూడా ఆ విధంగా నాకు మాట్లాడుతుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే పదవికైనా గౌరవించాలి కాబట్టి గౌరవపరంగా మాట్లాడుతా ఉన్నాను.
padi kaushik reddy అనే వ్యక్తి ఏది మాట్లాడుతూ అబద్ధకోరు, వాడు పెద్ద ఐరన్ లెగ్గు. ఎందుకంటే ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రోజులు గవర్నమెంట్ ఫామ్ కాలేదు, వాడు బయటికి వెళ్ళి గవర్నమెంట్ ఫామ్ అయింది. ఈ brs పార్టీకి వచ్చింది, brs పార్టీకి రాగానే గవర్నమెంట్ కొలాప్స్ అయిపోయింది. సో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే padi kaushik రెడ్డికి ఆ నో నోరా తాటి మట్టనో తెలియదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉండు. తస్మాత్ జాగ్రత్త నా కొడక, ఏమనుకుంటున్నావు నువ్వు? ఒక బీసీ లీడర్ మీద విరుచుకుపడతా ఉన్నావు, నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నీకు అంత సిగ్గు శరం ఉంటే నువ్వు మనిషి మనిషి పుట్టుకనే పుడితే ఒక్కసారి నువ్వు వెళ్ళి అఫిడవిట్ తీసి ఆయన కులం ఏందో చూడు, అర్థమైందా? భారత రాజ్యాంగం ప్రకారము ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఏ కులం అని అడుగుతారు, ఆ కులం ఏ కులం మీద పోటీ చేసిండో చూడు. సిగ్గు తప్పినోడా ఒకసారి అర్థం చేసుకో, ఆయన ఏ కులం మీద పోటీ చేసిండు అనేది చూసుకున్న తర్వాత మాట్లాడు. ఇంకోసారి ఇలా మాట్లాడితే నాలుక జీర్చేస్తామని చెప్పి తెలియజేస్తాను. అంతేకాకుండా రెండో విషయము, ఆయన మాట్లాడుతుంది ఏంది, ఎనిమిది ఒక ఎనిమిది వందల ఎకరాలు ఉన్నాయని చెప్పేసి. నువ్వు నిజంగా ప్రూవ్ చేయకపోతే ముక్కు నేలకు రాస్తావా? రా చర్చకు రా. నువ్వు ఎనిమిది వందల ఎనిమిది వందల ఎకరాలు ఉన్నట్టు చూయించు, చూయించితే మేము దేనికైనా రెడీ. నువ్వు చూయించకపోతే ముక్కు నేలకు రాస్తావా? తప్పైంది ఇటు రాజేంద్ర కాలు మొక్కుతావా? చెప్పు, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా చెప్తాను, ఈ brs పార్టీలో ktr గారు కానీ kcr గారు కానీ ఒక విషయం చెప్తా ఉన్నాను, పిచ్చి కుక్కని పెంచి పెంచి పోషిస్తూ ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. ఆ పిచ్చి కుక్కని ఏ విధంగా అయితే రాళ్లతో తరిమి కొడదాం అనుకుంటున్నామో ఇది ఇదే విధంగా కొనసాగితే ఆ రోజు kcr గారికి తెలియదా బీసీ లీడర్ ఈటల రాజేందర్ కానీ, ఆ రోజు ktr గారికి తెలియదా బీసీ లీడర్ ఈటల రాజేందర్ అని, హరీష్ రావుకి తెలియదా బీసీ లీడర్ ఈటల రాజేందర్ అని, కవితకు తెలియదా? అక్కడ ఉన్నటువంటి యావత్ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి మెంబర్కి తెలుసు రాజేంద్ర గారు బీసీ అని చెప్పేసి. ఈ కుక్క మాట్లాడుతుంటే మీరు ఇదే విధంగా ఊరుకుంటే దాన్ని ఆపకపోతే మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా రాళ్ల దాడి జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Thank you అన్న, thank you so much. So విన్నారు కదా, ఇది bjp పార్టీ సీనియర్ నాయకులు గడ్డం సాయి గారు చెప్తా ఉన్నారు. సో ప్రధానంగా ఈటెల రాజేందర్ పైన చేసిన వ్యాఖ్యలు ఏవైతే padi kaushik reddy చేస్తున్న వ్యాఖ్యలు ఏవైతే, సో అన్ని కూడా పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. వెంటనే వాటి ఆ వ్యాఖ్యలన్నీ కూడా మాట్లాడడం బంద్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. అండ్ అలాగే bandi sanjay వర్గం అండ్ అలాగే ఇటు ఈటెల రాజేందర్ వర్గం అని చెప్పి ఏవైతే వర్గపోరు అని ప్రతి పార్టీల అంతర్గతంగా కూడా సో అదే ఈ bjp పార్టీలో కూడా ఉన్నాయని చెప్పేసి తను చెప్తా వచ్చిన పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting for Vahini T V from Hyderabad.
ఆ రోజు kcr గారికి తెలియదా బీసీ లీడర్ ఈటల రాజేందర్ కానీ, ఆ రోజు ktr గారికి తెలియదా బీసీ లీడర్ ఈటల రాజేందర్ అని, హరీష్ రావుకి తెలియదా బీసీ లీడర్ ఈటల రాజేందర్ అని, కవితకు తెలియదా? అక్కడ ఉన్నటువంటి యావత్ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి మెంబర్కి తెలుసు రాజేంద్ర గారు బీసీ అని చెప్పేసి. ఈ కుక్క మాట్లాడుతుంటే మీరు ఇదే విధంగా ఊరుకుంటే దాన్ని ఆపకపోతే మీ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా రాళ్ల దాడి జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.